ఒంటరిగా తినడానికి భయపడని, తిరస్కరణకు భయపడని, ఈ ప్రయాణంలో స్నేహితులను కోల్పోవడానికి భయపడని వ్యక్తిని ఎవరూ విచ్ఛిన్నం చేయలేరు. ఎందుకంటే ఆ వ్యక్తి ఇప్పటికే నిశ్శబ్దాన్ని ఎదుర్కొన్నాడు. ఒంటరితనంతో కలిసి కూర్చున్నాడు. వారికే వారు చప్పట్లు కొట్టడం, సెల్ఫ్ వాలిడేషన్ నేర్చుకున్నాడు. ఎవరు బయటి ఆమోదం కోసం ఎదురు చూడటం ఆపేశారు. తమ బాధను శక్తిగా మార్చుకున్నారు. తమ గాయాలను జ్ఞానంగా మార్చుకున్నారు. వారిని మీరు కిందకు లాగలేరు. అలాంటి వ్యక్తిని చప్పట్ల కన్నా బలమైనది ఒకటి పట్టి ఉంచుతుంది. వారికి సెల్ఫ్ లవ్ అనే అత్యంత శక్తివంతమైన ఇంధనం ఉంటుంది.